ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామం లోపట నూతన పాలక వర్గానికి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఈరోజు రత్నంపేటలో గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా, అలాగే ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా పాలక వర్గం ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో మా తరపున కంటెస్ట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నామో వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక రేపటి నుంచి గ్రామం లోపట అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మరి సమస్యల ధ్యేయంగా పరిష్కరించగా దిశగా ఉండే విధంగా మరి పాలక మండలి నడుచుకుంటుందని చెప్పి గ్రామ ప్రజల పక్షాన అలాగే కంటెస్ట్ అభ్యర్థుల పక్షాన మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి రత్నంపేట గ్రామం లోపట అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో గత ఐదేళ్లు చూసుకుంటే ఎక్కడేసిన గొంగడి అన్నట్టుగా అక్కడనే ఉన్న పరిస్థితులు, మరి మధ్యలో రెండేళ్లు ఎలక్షన్ వాయిదా పడడం వల్ల కూడా మరి గ్రామం లోపల ఉన్న సమస్యలు ఎవరికి చెప్పుకోవాలన్నది కూడా ఒక అజమాయిషి స్థానం లేకుండా పోవడం వల్ల గ్రామం లోపల అభివృద్ధి అనేది కుంటుపడిపోవడం వల్ల మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీ పాలక మండలికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రత్నంపేటలో ఉన్న గ్రామం లోపల సమస్యలను ధ్యేయంగా పనిచేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, గ్రామం లోపల అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి తీర్చే విధంగా ఈ పాలక మండలి తీర్స్తుందని చెప్పి ఎంతో అట్టహాసంగా జరిగిన ఎలక్షన్లో ఓవరాల్గా గెలిచిన అభ్యర్థులకు మరొక్కసారి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రత్నంపేటను అభివృద్ధి పరిచే విధంగా అనేక సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం చూసుకుంటే మరి చిన్నది కావడం వల్ల కూడా అక్కడ పది మంది పోయి కూకున్నామన్న పరిస్థితి లేకుండా ఉన్నది. అలాగే రోడ్ల వ్యవస్థ చూసుకున్నా కూడా మరి ఊరికి మూడు మూడు తొవ్వలు మూడు దిక్కులా ఉన్నటువంటి నీటి తోటలు ఏవైతే ఉన్నాయో రైతులకు ఉపయోగపడే గొడ్డు గోదం నీళ్లు తాగే వ్యవస్థ నీటి తోటలు ఏవే ఉన్నాయో అవి కూడా నిర్వీర్యమైన పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ ఒక విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఒక నాలెడ్జ్ హబ్ అనేది ఏదైతే ఉందో దానికి ఉపయోగపడే విధంగా ఇక్కడ లైబ్రరీ కూడా లేకపోవడం వల్ల మరి ఊరు వచ్చిన కాడ నుంచి అక్కడ ఛత్రపతి శివాజీ విగ్రహం నుంచి మొదలు పెట్టుకుంటే ఊరు వచ్చుడు వరకు వీధి లైట్ల వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి ఆ దిశగా అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ కొత్తగా నూత నూతనంగా ఎన్నికైన పాలక మండలి తీరుస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు ప్రమాణ స్వీకారం మహోత్సవం సందర్భంగా గ్రామ ప్రజల పక్షాన అలాగే గ్రామ ప్రజల పక్షాన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ సమస్యలు తీర్చరా తీరుస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు హనుమాన్ దేవాలయం ముంగట పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.